Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శుక్రవారం ఉదయగిరి శాసనసభకి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పోటీ చేయుచున్న శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి అల్లూరులోని మాజీ MLA శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఇంటికి రావడం జరిగింది. ఈ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి జలదంకి మండలంలోని చామదల, బ్రాహ్మణక్రాక, కొత్తపాలెం, సోమవరప్పాడు, కృష్ణపాడు తదితర గ్రామాల నుండి నాయకులు, కార్యకర్తలు విష్ణువర్ధన్ రెడ్డి పూర్వపు గతంలోని విష్ణువర్ధన్ రెడ్డి అభిమానులు శ్రీ రాజగోపాల్ రెడ్డి వచ్చి తమ గ్రామాలలో తిరిగి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేయించవలసిందిగా కోరుతూ ఆహ్వానించడం జరిగింది.
ఏడు యూనియన్ చేయాలి కదా, దాన్ని కోఆర్డినేటర్ అయితే ఏదో రెండన్నా పెట్టాం. అవతల ప్రామిస్ నాకు పెట్టిన రోజు పెట్టాం.
అదే అదే అదే.
ఇరవై రెండు పద్దెనిమిది కావాలి అంటే బైరెడ్డి సిద్ధార్థ ఆయన వచ్చేవాళ్ళని.
నేను నువ్వు అంతలా.
అంటే ఆ మీటింగ్ మీటింగ్
ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తీసుకున్న తర్వాత అన్నగా నేను జలదంకి మండలంలో ఎక్కడికి పోయినా సరే అన్నగారి పేరు చెప్తున్నారు. అన్నగారు కానీ వస్తే చాలా మంచిగా ఉంటుంది మీకు, ఖచ్చితంగా అన్నగారిని తీసుకురండి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు చెప్తున్నారు.
ఫోటో
కాబట్టి నేను ఆ ఉద్దేశంతో నేను మొన్న ఒకరోజు అంటే అనౌన్స్ చేసిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత కలిశాను, అన్నగారికి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఈరోజు మర్యాదపూర్వకంగా నేను పిలుచుకోవాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను.
ఫోటో తీపిస్తున్నాను.
వచ్చి అన్నగారిని ఇన్వైట్ చేశాను. ఖచ్చితంగా రేపు నైన్టీన్త్న ఆయన వస్తున్నారు. వచ్చి కొన్ని మండ కొన్ని పంచాయతీల్లో తిరగటం జరుగుతుంది.
అందరూ
ఖచ్చితంగా నాకు కావాలనుకున్న చోటుకంతా వచ్చి ప్రచారం చేస్తానని చెప్పి నాకు మాట.
తర్వాత తర్వాత మాట్లాడతాను.
మీకు పెట్టేస్తా. కంటిన్యూగా స్వామి ఈవినింగ్ కూడా ఒక పూట కట్టవద్దు, మీకు రెండు మూడు గంటలు అవుద్ది.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.